Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే చిన్నతనంలో అమ్మమ్మలు బామ్మలు చేసే కొయ్య చగోడీలండి పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్టీగా గుల్లగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా పిల్లలకు స్నాక్స్గా తినడానికి లేదంటే సాయంత్రం పూట టీ టైం స్నాక్గా చేసుకొని కమ్మగా తినేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు బయట కొనేవి కాకుండా ఇలా ఒక్కసారి ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలో ఒక్కసారి ట్రై చేయండి. ఈవెన్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. నో ఫెయిల్ రెసిపీ, అంత టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం అప్పటికప్పుడు బియ్యం పిండితో ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా ఉండే చిన్నతనంలో చేసుకునే
ఈ కొయ్య చగోడీలను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దీంట్లో రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. ఇంట్లో పట్టించినదైనా పర్వాలేదండి, బయట కొన్నదైనా రెడీమేడ్గా ఉన్నదైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను పిండి జల్లించి తీసుకున్నానండి. ముందుగా జల్లించి తీసుకుంటే చెగోడీలు బాగా వస్తాయండి. మీరు కొలతలు గిన్నె గ్లాస్ దేంతో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకోవాలండి. మీరు ఒకవేళ ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ ఒక రెండు టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు చెగోడీలు చాలా గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి బాగా. ఇక్కడ మనము ముందుగా పిండి తీసుకున్నాం కదండి రెండు కప్పులు. ఈ పిండిలో జీలకర్ర వేసుకోవాలండి ఒక టీ స్పూన్ దాకా. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో ఒక టీ స్పూన్ దాకా నేను కారం వేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక అర్ధ గంట పాటు ముందుగా పెసరపప్పు నానబెట్టుకున్నానండి, పావు కప్పు దాకా. ఇలా నానిన పెసరపప్పును దీంట్లో వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర టైం లేకపోతే మీరు వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా పెసరపప్పు వేసుకొని చకోడీలు చేస్తే చాలా టేస్టీగా వస్తాయండి. తినేటప్పుడు మధ్యలో అవి పలుకుల్లాగా తగులుతున్నప్పుడు ఇలా పెసరపప్పు వేసుకొని ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత కూడా మనం ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. పప్పు ఉంటుంది కదా, ఈ పప్పును మనం పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద వాటర్ కూడా బాగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచేసి ఈ పిండి మొత్తము ఆ వాటర్లో వేసుకోవాలి.
లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే పిండి ఉండలు కడుతుందండి. ఇప్పుడు ఇలా స్పూన్తో బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బయట అయితే హైజీనిక్గా ఉండవండి, ఇంట్లో అయితే ఇలా మనం చాలా హైజీనిక్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఇలా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ టైంలో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి పక్కకు దించుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు మనం పక్కకు పెట్టుకోవాలి. కాస్త చల్లారితే మనకు మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత కాస్త చల్లారిందండి. దీంట్లో నుంచి కొద్దిగా పిండి తీసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒకటేసారి కలుపుకోవద్దండి. కొద్ది కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేరొక ప్లేట్లో కొద్దిగా పిండి తీసుకొని మిగతా పిండిని మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు చెగోడీలు అంత బాగా వస్తాయండి, విరగవు. పిండిని బాగా మిక్స్ చేసుకుంటేనే మనకు చెగోడీలు అనేవి విరగవు. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయద్దండి. ఒకవేళ మీకు ఎక్కువ చేతిలోకి ఇలా అతుకున్నట్టు అనిపిస్తే కాస్త ఆయిల్ అప్లై చేసుకొని మిక్స్ చేసుకోవాలి చేతికి. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న పిండి ముద్దల్లా తీసుకొని ఇప్పుడు మనం చెగోడిలా తాల్చుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుని చేతికి కొద్దిగా పిండి తీసుకొని ఇప్పుడు మనం ఇప్పుడు కౌంటర్ టాప్ మీద ఇలా మనం చెగోడిలా తాల్చుకోవాలండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా తాల్చుకోవాలి. చూడండి, ఇలా అరిచేత్తో ఇలా మనం తాల్చుకోవాలండి చెగోడిలా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టైం కూడా ఎక్కువ పట్టదు. పిల్లలు ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి తినడానికి ఏదైనా ఒకటి అడుగుతారు, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇలా తాల్చుకోవాలి, అన్ని వైపులా ఈక్వల్గా తాల్చుకొని ఇలా పొడవుగా కొయ్యగా చూడండి ఇలా ఇలా చేస్తారండి. మా అమ్మమ్మ వాళ్ళైతే ఇలా చేసేవారు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చగోడీలు అయితే. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసుకోవచ్చు. ఇలా మనం ఫోల్డ్ చేసి పైన ఇలా కాస్త ప్రెస్ చేయాలండి, లేదంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవి ఊడిపోతాయి. ఇలా అన్ని వైపులా ఇదే విధంగా కొద్దిగా పిండి తీసుకొని తాల్చుకుంటూ మనము చెగోడీలా చేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొయ్య చెగోడీలు అంటారు, అందుకే ఇలా చేస్తున్నాను. ఇలా కాస్త పొడవుగా ఉంటాయి అవి.
ఇలా చేసుకోవాలండి. ఇక్కడ నేను అన్నీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను అన్ని ప్లేట్లో చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేస్తుంది, క్రిస్పీగా అనేవి అస్సలు ఉండవండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ చెగోడీలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. రెండు వైపులా తిప్పుతూ మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే చెగోడీలు అనేవి మెత్తగా వస్తాయి. ఇలా క్రిస్పీగా రావాలంటే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ చెగోడీలను మనము జాలి గరిటెలో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగతా పిండితో అన్ని చెగోడీలను వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో చెగోడీలు చేసుకొని వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి. అంత టేస్టీగా, గుల్లగా, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా చేసి పెడితే పిల్లలైతే అలా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారండి. అంత టేస్టీగా, గుల్లగా, సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా బియ్యపిండితో ఒక్కసారి ఇలా కొయ్య చెగోడీలు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, ఇక్కడ తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.